నారాయణ నారాయణ నారాయణ.
ఓ నారాయణ.
శాంతించమయ్యా ముగ్గుమామునేంద్ర,
కైలాసమున బాలాశంకర్ నన్ను మించిన వాడటయా?
మీకంటే గొప్పవారు స్వామి.
ఓయ్ నారదా, ఈ మాటలు నమ్మి తిరుమల కూడా శ్రీమాచంద్రును అంతవరకు కూడా నా పట్టణ పరిపాలనకు ఏలంటూ రాకుండా చూడవై నారదా.
ఓ స్వామి.
ఓం నమః శివాయ.
అలాగని చెప్పి ఈ తిరుముడు రాజ్యాలు వెళ్ళి తిరిగి వస్తాను నారదా. నేను వచ్చేటంత వరకు కూడా నా పట్టణ పరిపాలన చూడబోయి నారదా. అలాగే నేను నారద మునీంద్ర వారికి అప్పచెప్పి ఆ బుక్కు మహర్షి బ్రహ్మపట్టణం పోతున్నాడు కొట్టాలి ఫుల్గానే. అమ్మో దుమ్మీద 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 ఎండ దగ్గర వాడు దుమ్మీద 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 ఎండ దగ్గర వాడు దుమ్మీద కుమారు సమ్మ తమ్ముండే పట్టాలు దుమ్మీద ఇల్లు తానున్నాడు దుమ్మీద తమ్ముండే పట్టాలు దుమ్మీద ఇల్లు తానున్నాడు దుమ్మీద ఎండ దగ్గర వాడు దుమ్మీద కుమారు సమ్మ కుమారు సమ్మ ఇల్లు తానున్నాడు రమ్మజిన తమ్ముండే పట్టాలు తమ్ముండే పట్టాలు తమ్ముండే పట్టాలు దుమ్మీద ఇల్లు తానున్నాడు దుమ్మీద. సత్యనారాయణ గారు ఒక సాపోటు సంపాదించాలి. ఇష్టమూర్తి గారు పడుకోవాలి ఇక్కడ. సూర్యరావు గారు మర్చిపోయాను, సారీ. సాప కళావతి గారు సాప ఉంటే పంపండి అమ్మా. అమ్మా కళావతి అమ్మ సాప కావాలి. ఆ బ్రహ్మ పట్టణం వెళ్ళి ఆ బ్రహ్మదేవుడి గల శాపనాకారం పెడుతున్నాడు.
ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, గురుగారు వచ్చారని అనుకో అనుకో కాకుండా సరస్వతీ దేవుడితో వీణ వాయిద్యాలు ఆడుతూ మధ్య మధ్యలైన పుల్లలుండవు, గోపురాలుండవు, ముగ్గులుండవు, పుష్కరములుండవు అని రకరకాల రాతలు రాసే భగవంతుడి కింద నా పూల మాత్రమే స్మరిస్తారు. ఇదే నా శాపం. ఓం నమః శివాయ.
అలాగని బ్రహ్మదేవుడికి శాపం పెట్టి ఎక్కడికి పోతున్నాడు రా? కైలాస మొత్తం శంకరుడి దగ్గరికి వెళ్ళి ఆ శంకరుడికి కూడా ఎలా శాపనాకారం పెడుతున్నాడో వినండి.
ఓయ్ శంకర, శంకర, గురుగారు వచ్చారని అనుకో అనుకో కాకుండా పార్వతీదేవితో శివదండమాడుతూ నిప్పలతో తెలియనా నిప్పులోకంలో గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, పూజలుంటాయి, నమస్కారములుంటాయి. అని గుళ్ళు గోపురాలు మూడు వరుస స్థానానికి ఎదురుగా ఉంటాయి. అంతేకాక నరులు పురులు ఏడు దోపాలు వేస్తారు. అని గుళ్ళు గోపురాలు పూజలు నమస్కారములు నిత్య స్వరూపానికి కదయ్యా, ఈ ఆత్మలింగానికి మాత్రమే జరపబడతాయి. ఇదే నా శాపం. ఓం నమః శివాయ.
అలాగని శంకరుడు కూడా శాపం పెట్టి ఎక్కడ పోతున్నాడు అమ్మలారా? వైకుంఠపట్నం మహేశ్వరుడి దగ్గరికి వెళ్తున్నాడట. బాబు సాప తెచ్చారా? సాప ఎలాగ ఏమ్మా సీన్ బాబు? అయ్యా ఎవరు మాట్లాడకండి, 2 నిమిషాలు 4 మాటలు చెప్పాలి భక్తులకి, భక్త మహాశయులకి, ఈ ఉండ్రాజవరం కమిటీ సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తున్నాను. అయితే ఈ సంవత్సరం ఏ కారణం చేతో నాకు తెలీదు, అమ్మ స్థాన బలం మార్చారు. అయితే స్థానం బలం మార్చినా కానీ ఇక్కడ కళ ఏమీ తప్పలేదు, తప్పదు కూడా. అయితే ఒక్క మాట చెప్తున్నాను నేనండి, నేను 32 సంవత్సరాల నుంచి చేసుకుంటా.